నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. మనం ముందు దేవుణ్ణి విశ్వసించకుండా, దేవుణ్ణి నమ్మకుండా, దేవుని చిత్తానుసారంగా మనం జీవించకుండా మన జీవితాల్లో కార్యాలు జరగాలంటే ఎలా జరుగుతాయి? అవునా కదా? మన జీవితాల్లో కార్యాలు జరగాలంటే ఎలా జరుగుతాయి? మనం ఆయన్ని విశ్వసించకుండా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తు గూర్చిన మాట వలన కలుగును. వినుట వలన విశ్వాసం కలుగును అంటే పరిశుద్ధ గ్రంథంలోని దేవుని యొక్క వాక్యం ద్వారా మనకు విశ్వాసం కలుగుతుంది. మనం ఎప్పుడైతే దేవుని వద్దకు వస్తామో, ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన మాటల యందు మనం ఎప్పుడైతే నమ్మిక ఉంచి ఆ మాటలను మన హృదయాల్లో భద్రపరుచుకుంటామో, వాటి ప్రకారం మనం జీవిస్తామో, మన జీవితాల్లో ఎదురవుతున్న ప్రతి విధమైన పరిస్థితి నుంచి దేవుడు మనల్ని విడిపించి, మనకున్న బాధ నుంచి, మనకున్న కష్టం నుంచి, మనకున్న వేదన నుంచి దేవుడు మనల్ని విడిపించి ఆయన యొక్క నిత్య రాజ్యానికి మనకు వారసులుగా చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.